నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మనకి పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమికి పెద్ద ఖర్చు అనేది లేకుండా మనం చేసుకోగలిగే ఒక రెండు పరిహారాలను చెప్పబోతున్నాను. ఆల్రెడీ ఒక రెండు మూడు పరిహారాలను కూడా నేను చెప్పడం జరిగింది. ఆ పరిహారాల నుంచి కొందరికి వీలు కాని వాళ్ళు మరొక పరిహారం ఏదైనా ఉంటే సులువుగా చేసుకునేది చెప్పమని అడిగారండి. చాలా సులువైన ఒక రెండు పరిహారాలను అయితే ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి అనేది కూడా చెప్తాను. కొంతమంది అడుగుతున్నారు, అప్పుల నుంచి బయటపడాలంటే పరిహారాలు ఏదైనా ఉంటే కనుక చెప్పండి అని అడుగుతున్నారు. ఆల్రెడీ మన ఛానల్లో అప్పులు తీరడానికి సులువుగా చేసుకునే పరిహారాల గురించి కూడా నేను చెప్పడం జరిగిందండి. ఎవరైనా ఆ వీడియోస్ని మీరు మిస్ అయితే కనుక ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అసలు అప్పులు తీరాలంటే మన చేతిలో తగిన విధంగా డబ్బు ఉండాలి. ఆ డబ్బు రావాలంటే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం, శుక్రుడి యొక్క అనుగ్రహం, అలానే గురు భగవానుడి యొక్క బలం కూడా మనకు కావాలి. ఈ విషయాల మీద నేను చాలా వరకు ఛానల్లో చెబుతూ వస్తున్నాను ఇప్పటి వరకు. అప్పులకు సంబంధించిన పరిహారాలు మీరు చేసుకుంటూనే లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన పర్వదినాల్లోనూ, శుక్రవారాల్లోనూ, అలానే పౌర్ణమి రోజుల్లోనూ మంచి మంచి పూజా విధానాలు, పరిహారాలు కూడా ఉన్నాయండి మన ఛానల్లో. ఏదో ఒకటి మీరు చూస్ చేసుకొని చేసుకోండి. అప్పుల సమస్యలు తీరడానికి తగిన విధంగా మీకు ధన మార్గాలు అనేటివి కనబడతాయి. వాటి ద్వారా సులువుగా మీ యొక్క అప్పులు తీర్చుకోవచ్చు. అలాగే ఇప్పుడు చెప్పుకునే ఈ పరిహారాలను కూడా తప్పకుండా మీరు ప్రయత్నించండి. అయితే అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. కనీసం చూసేవాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వారు మొదటిసారిగా చూస్తుంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పరిహారాలు, పూజలు ఉన్నాయి. ఒకసారి మీరు వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పరిహారాన్ని కానీ లేదంటే పూజలు కానీ చూస్ చేసుకొని ప్రయత్నించండి. ఇంకా సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రయత్ని ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ కూడా తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. కుదిరితే కనుక షేర్ చేయండి. ఇక మొదటి పరిహారంగా మనం చూసుకున్నట్లయితే పౌర్ణమి రోజున ఈ ప్రదేశంలో మీరు పెడితే మీకున్న ధన సమస్యలు పోతాయి. అధికంగా ధన రాబడిని పెంచే ఒక మంచి పరిహారం ఇది. ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మీ మనసులో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. మీ జాతకంలో dhanam పెరుగుతుంది, చంద్రబలం పెరుగుతుంది. జాతకంలో ఎవరికైతే ప్రశాంతత లేదని అంటారో తప్పకుండా ప్రశాంతత వస్తుంది. చంద్రుడు జాతకరీత్యా బలంగా ఉంటే ఏదైనా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మీరు తీసుకునే నిర్ణయాల విధానాన్ని బట్టి dhanam కూడా వస్తుంది. మీ ఇంట్లో అనారోగ్య సమస్యలతో మీ కుటుంబ సభ్యులు బాధపడుతుంటే ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల కూడా అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. అలానే అప్పుగా డబ్బులు అవతల వాళ్ళకి ఇచ్చి మానసికంగా మీరు బాధపడుతున్నా కానీ ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారాన్ని సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య ప్రాంతంలోనే మీరు చేయాలి. సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల టైంలోనే మీరు చేయాలి.
ఇక ముఖ్యంగా ఈ పరిహారానికి కావాల్సింది ఏంటంటే వెండి గ్లాస్ అవసరం ఉంటుంది. లేదనేవారు ఇత్తడిది కానీ కాపర్ది కానీ మీరు వాడుకోవచ్చు ఈ పరిహారానికి. ఈ మూడు కూడా లేవండి మా దగ్గర, మరి ఎలా అంటారేమో, స్టీల్ గ్లాస్ అయినా వాడుకోవచ్చు. అంతేగాని ప్లాస్టిక్స్ గాజు గ్లాసులు మాత్రం వాడకండి ఈ పరిహారానికి. అధమంలో అధమంగా అందరికీ అర్థం కావాలని స్టీల్ గ్లాస్లోనే నేను మీకు చూపిస్తున్నాను. చెప్పాలంటే ఇక్కడ వెండి గ్లాస్ అవసరం ఉంటుంది. లేదనేవారు ఇత్తడిది కానీ కాపర్ది కానీ. ఇక చివరిగా చెప్పాలంటే ఏమీ లేవంటే స్టీల్కి వెళ్ళండి. ఈ రకంగా మీరు తీసుకున్న తర్వాత గ్లాసు నిండుగా నీళ్లు తీసుకోండి. దీన్ని వాయువ్య మూలలో పెట్టాలి. ఉత్తరం పడమర కార్నర్ ఉంటుందండి వాయువ్యం. ఇక్కడ నేను పిక్చర్ని పెడతాను, మీరు చూస్తే కనుక తెలుస్తుంది. మీరు ఏదైతే గ్లాసు నిండుగా నీళ్లు తీసుకున్నారో ఆ గ్లాసులో కాస్త పంచదార వేయండి. అలానే పంచదారతో పాటు ఒక రూపాయి కాయిన్ కానీ, లేదంటే మీ దగ్గర వెండి కాయిన్ ఉంటే కనుక మరీ మరీ శ్రేష్టమని చెప్పొచ్చు. వెండి కాయిన్ అయినా సరే ఉంటే వేయండి, లేదా రూపాయి కాయిన్ వేయండి. ఏదైనా మీ దగ్గర ఉన్నదే పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత దీని మీద అంటే గ్లాస్ మీద ఒక ప్లేట్ పెట్టండి. స్టీల్ కాకుండా ఉన్న ఒక ప్లేట్ పెట్టండి. అంటే ఒకవేళ లేవండి ఇతర ప్లేట్స్ మా దగ్గర అన్నారనుకోండి, స్టీల్ ప్లేట్ తీసుకోండి. దాని మీద మీరు ఒక తమలపాకు పెట్టి ఆ తమలపాకు మీద మట్టి ప్రమిదను పెట్టి కేవలం ఒకే ఒక్క మట్టి ప్రమిదను పెట్టండి. నేతిని వేసుకుని రెండు ఒత్తుల్ని విడివిడిగా వేసుకుని ఆవు నెయ్యిని వేసి దాని మీద పెట్టాలి. తర్వాత దీన్ని అగరబత్తితో వెలిగించాలి. ఇక్కడ మీకు చూపించడానికి అగ్గిపూలతో దీపారాధన చేస్తున్నానండి. నా వరకు నేను చేసుకునే పరిహారాలు అయితే ఖచ్చితంగా పద్ధతిని పాటిస్తాను. జస్ట్ మీకు చూపించడానికి ఇదంతా అనమాట. ఇలా పెట్టిన దాన్ని వాయువు దిశలో చూస్తూ వెలుగుతూ ఉండాలన్నమాట. ఈ దీపం వాయువు దిశలో వెలుగుతూ ఉండాలి. మనం పూజ చేసేటప్పుడు మామూలుగా తూర్పు వైపుగా చూస్తున్నట్టుగా ఒత్తులు పెట్టుకొని దీపారాధన చేస్తాం కదా, కానీ ఇక్కడ ఏంటంటే దీపారాధన అనేది కేవలం వాయువు దిశలో చూసే విధంగా మనం పెట్టుకోవాలి. తర్వాత దీపారాధనకు ఒకసారి నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్న కోరికలు సమస్యలు అన్నీ కూడా చెప్పుకొని ఆ దీపారాధన అంతా కూడా వాయువ్య మూలలో అలానే ఉంచేయండి. ఆ రోజు రాత్రి మొత్తం ఉంచేయండి. దీపం కొండెక్కినా పర్వాలేదు, అక్కడే ఉంచేయండి. ఇక పౌర్ణమి తర్వాత రోజున మీరు చక్కగా లేచి మీరు స్నానాది కార్యక్రమాలన్నీ కూడా చేసుకున్న తర్వాత ప్లేట్లో పెట్టిన ఆ ప్రమిదని తీసి పక్కన పెట్టండి. ఇక దాంట్లో ఉన్న ఒత్తులు తీసి ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. ఇక ఏవైతే నీళ్లు ఉన్నాయో, గ్లాసులో నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్ళనంతా కూడా ఇల్లు మొత్తం కూడా కాస్త కాస్త చిలకరించండి. ప్రతి గదికి చిలకరించండి. బాత్రూమ్స్ వాటిని వదిలేసి ప్రతి గదికి చిలకరించండి. అలానే ఇంటి ముందు కూడా కాస్త చిలకరించండి. కుబేర స్థానం, వాయువ స్థానం, అలాంటి స్థానంలో మనం చక్కగా నీళ్లు డబ్బులు పెట్టి దీపారాధన చేశారు. ఈ రకంగా చేయడం వల్ల డబ్బు ఆకర్షింపబడుతుంది, డబ్బు సంపాదన పెరుగుతుంది. వ్యాపార పరంగా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. డబ్బు సంపాదన పెరిగితేనే కదా అప్పులన్నీ తీర్చుకోవచ్చు. ఏవైనా సరే మీ యొక్క సమస్యలన్నీ కూడా తీరిపోతాయి.
ఇక దానిలో ఏదైతే ఒక రూపాయి కాయిన్ పెట్టారు కదండి, లేదంటే వెండి కాయిన్ అయినా సరే పెట్టారు కదా, దాన్ని మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో కానీ బీరువాలో కానీ వ్యాపారం చేసేవారనుకోండి వ్యాపార స్థలంలో పెట్టుకోండి. వాయువ్య మూల కుబేర స్థానం అంటారు. కుబేరుని ఆకర్షింప చేసుకునే విధానం ఇది. చాలా ఈజీగా ఉండే ఒక మంచి పరిహారం ఇది. ఈ రకంగా చేసుకోవడం వల్ల మీకున్న అదృష్టాన్ని మీరు మార్చుకోగలుగుతారు. కుదిరితే కనుక తప్పకుండా స్టీల్ కంటే కూడా వెండి గ్లాసు కానీ అలానే వెండి కాయిన్ కానీ కనీసం ఏదో ఒకటి వెండికి సంబంధించిన వస్తువులు వాడడానికి ప్రయత్నించండి. లేని వాళ్ళు ఇప్పుడు చూపించిన విధంగా చేయండి. చాలా మంచి పరిహారం అండి. డబ్బు రావడాన్ని అధికంగా పెంచే ఒక మంచి పరిహారం. ఇక రెండవ పరిహారం కనుక మనం చూసుకున్నట్లయితే ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఏంటంటే పొదుపు చేయగలుగుతాం, డబ్బుకు లోటు ఉండదు. డబ్బు అధికంగా పెరగడానికి ముఖ్యంగా చెప్పాలంటే మాటి మాటికి అదృష్టం కలగాలంటే ఇలాంటి పరిహారం చేసుకోవాలి. దీన్ని చేసుకోవడం వల్ల మన జీవితంలో చాలా వరకు మార్పులు వస్తాయి. ఇప్పుడు చెప్పుకునే ఈ రెండు పరిహారాలు కూడా చాలా శక్తివంతమైనవండి. ప్రతి ఒక్కరు కూడా ఈజీగా చేసుకునే పరిహారాలు. ఇక లేట్ చేయకుండా రెండో పరిహారం గురించి మనం వెళదాం. ఈ పరిహారానికి ఒక వైట్ కలర్ పేపర్ అవసరం ఉంటుంది. పూర్తిగా తెల్లటి పేపర్ అవసరం ఉంటుంది. రోళ్ళ పేపర్లు అలాంటివి ఉంటాయి కదండి, వాటిని మాత్రం తీసుకోకండి. పూర్తిగా వైట్ కలర్ పేపర్ మాత్రమే తీసుకోండి. తర్వాత మీరు తీసుకున్న ఈ వైట్ కలర్ పేపర్కి మూలల్లో చక్కగా పసుపుని అంటించండి. తడుపు తడి పసుపుని అంటించండి. ఇక్కడ ఈ పరిహారానికి స్వస్తిక్ సింబల్ వేసుకోవడం జరుగుతుంది. స్వస్తిక్ సింబల్తోనే ఈ పరిహారం ఉంటుంది. స్వస్తిక్ సింబల్లో దివ్యమైన శక్తి ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున చంద్రుడు పదహారు కళలతో ఉంటాడని చెప్తారు. ఆ శక్తిని మనం తీసుకునే ఒక మంచి పరిహారం ఇది. ముందుగా వైట్ కలర్ పేపర్ మీద మనం స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. దానికని మీరు కాస్త కుంకుమ తీసుకోండి. ఆ కుంకుమలో కొద్దిగా స్వచ్ఛమైన నీటిని వేసి తడిగా చేసుకుని ఆ పేస్ట్ చేసిన ఆ కుంకుమతో ఈ పేపర్ మీద స్వస్తిక్ గుర్తు వేయాలి. స్వస్తిక్ గుర్తు ఏ రకంగా వేస్తున్నానో అది ఏ రకంగా వేయండి. కొందరు అన్నారు స్వస్తిక్ గుర్తు వేయడానికి చాలా ఈజీ అయిన పద్ధతి ఏదైనా ఉంటే కనుక చెప్పండి అని అడిగారు. ఇక్కడ మీరు చూస్తే అర్థమవుతుంది. చిన్న చిన్న డాట్స్ పెట్టాను, ఒక మూడు మూడు చొప్పున పెట్టాను, చుక్కలు పెట్టాను, మొత్తం ఆరు చుక్కలు అవుతాయి. స్వస్తిక్ గుర్తు వేయడంలో ఇలా కనుక మనం చేసుకుంటే చిన్న చితక తప్పులు వస్తాయని మీకు భయం ఉంటే కనుక అలాంటివి ఏమీ రావండి. కరెక్ట్గా చక్కగా స్వస్తిక్ గుర్తు వస్తుంది. ఇక్కడ చెప్పుకునే పరిహారం చాలా వరకు తమిళనాడులో ప్రాచుర్యం పొందిన ఒక మంచి పరిహారం. అది కూడా ఇది ఒక తాంత్రిక పరిహారం. తమిళనాడులో ప్రాచుర్యం పొందిన ఒక మంచి పరిహారం ఇది. ఇది ఒక తాంత్రిక పరిహారం. తమిళనాడులో చాలామంది చేసి రిజల్ట్ చూసిన ఒక మంచి పరిహారం ఇది. చాలా వరకు మన ఛానల్లో మంచి రిజల్ట్నిచ్చే పరిహారాలను ఇప్పటి వరకు నేను షేర్ చేస్తూ వస్తున్నాను. చేసిన వారికి కూడా చాలా వరకు రిజల్ట్ వచ్చిందని నాకు కామెంట్ కూడా పెట్టారు. ఆ కామెంట్స్ని చూసి చాలా సంతోషం అనిపించిందండి. మన ఛానల్ నుంచి నలుగురు లబ్ధి పొందుతున్నారంటే అంతకన్నా ఆనందం ఏముంటుందండి. ఈ పౌర్ణమి రోజున ఈ పరిహారం చేసుకోవడం వల్ల అధికమైన ధనలాభం కలుగుతుంది, మన ఆరోగ్యం మెరుగవుతుంది, మీ యొక్క కోరిక అనేది తీరుతుంది, ధర్మబద్ధమైన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఈ పరిహారానికని ఒక ఐదు రూపాయల నాణాన్ని కూడా తీసుకోండి. ఈ ఐదు రూపాయల నాణమే మన అదృష్టాన్ని కలిగించే ఒక నాణంగా తయారవుతుంది. ఈ పౌర్ణమి రోజున మీ యొక్క కులదేవతకి అలానే లక్ష్మీ అమ్మవారికి కూడా పూజ చేసుకోండి. మీకు అధికమైన ఫలం లభిస్తుంది. ఒకే ఒక ఫైవ్ రూపీ కాయిన్ తీసుకోండి. వైట్ కలర్ పేపర్ తీసుకోండి. ఆ పేపర్కి నాలుగు వైపులా చక్కగా పసుపును అంటించండి. మధ్యలో కూడా కాస్త పసుపు కుంకుమ పెట్టండి. కొద్దిగా కుంకుమలో నీళ్లు పోసి చక్కగా పేస్ట్లా తయారు చేసి దాంతో స్వస్తిక్ సింబల్ని తయారు చేయండి. తర్వాత ఈ స్వస్తిక్ గుర్తుని కాసేపు ఆరబెట్టండి. స్వస్తిక్ గుర్తు అనేది ఎక్కువగా చాలామంది నార్త్ సైడ్ మార్వాడి వాళ్ళు శుభసూచకంగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ పేపర్ని ఇక ఒక ప్లేట్లో పెట్టండి. ఇలా తయారు చేసిన పేపర్ని ప్లేట్లో పెట్టండి. ఈ పరిహారానికి ఐదు రూపాయల నాణాన్ని తీసుకోండి. దాన్ని ముందుగా శుద్ధి చేసుకుని ఈ స్వస్తిక్ గుర్తు మధ్యలో పెట్టండి. మీ ఇంట్లో డబ్బులు రావాలని, డబ్బు సంపాదన పెరగాలని ఈ రకంగా మీరు కోరుకొని దాన్ని మీరు మీ బాల్కనీలో కానీ, లేదంటే మీ వరండాలో కానీ, లేదంటే మీ మేడ పైన అయినా సరే ఎక్కడ పెట్టాలంటే చంద్రకిరణాలు ఎక్కడైతే పడుతుంటాయో చంద్రకిరణాలు పడే చోట పెట్టాలి. ఇక ఈ పేపర్ని బయట పెడతారు కాబట్టి కాస్త గాలికి అది అటు ఇటు ఎగిరిపోకుండా ఏదైనా ఒక చిన్న బరువు అనేది పెట్టండి. పేపర్ ఎగిరిపోకుండా ఉంటుంది. ఇక చంద్రకిరణాలు పడే చోట రాత్రి మొత్తం అక్కడే ఉంచేయండి దాన్ని. ఆ చంద్రకిరణాలు పడిన ఆ కాయిన్ అనేది అదృష్టపు కాయిన్గా మారుతుంది. తర్వాత రోజున మీరు ఉదయాన్నే లేచి స్నాన కార్యక్రమాలన్నీ కూడా చేసుకున్న తర్వాత ఆ కాయిన్ని ఆ స్వస్తిక్ గుర్తు వేసిన ఆ పేపర్లోనే మడిచి మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో అక్కడ పెట్టండి. ఎప్పుడైతే మీరు పెడతారో రెట్టింపు ధనం అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ పరిహారాన్ని మీరు సాయంత్రం ఏడు గంటలకు చేయాలి. మీ యొక్క ఇష్టదేవతారాధన ముందు ఇదంతా కూడా మీరు ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే చంద్రకిరణాలు పడే చోట బయట పెట్టుకోవాలి. ఈ రకంగా చేసుకోవడం వల్ల అదృష్టం కలుగుతుంది, ధన మార్గాలు తెలుస్తాయి, ధన రాబడి పెరుగుతుంది, పొదుపు చేయగలుగుతారు. చాలా మంచి పరిహారాలు అండి ఇవి. పౌర్ణమి రోజున ఇప్పుడు చెప్పుకున్న ఈ పరిహారాలను కనుక మీరు చూసుకుంటే చాలా చాలా ఈజీ పరిహారాలు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించండి. మీ జీవితాల్లో మార్పు అనేది తప్పకుండా చూస్తారు. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. అలానే వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. అలానే ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.